vijayawada లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ap congress మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు పర్యటించారు. సింగినగర్లోని వీధుల్లో తిరిగారు. నీళ్లల్లో నడుచుకుంటూ వెళ్లి వరద బాధితుల్ని పరామర్శించారు. వరద బాధిత కుటుంబాలకు దుప్పట్లు, వాటర్ బాటిళ్లు, ఆహారం అందించారు. ఎవరు వచ్చి తమను పరామర్శించలేదని, తమకు సాయం చేయలేదని బాధితులు రుద్రరాజుతో వాపోయారు. వరద బాధితులకు ధైర్యం చెప్పి సహాయం అందించారు సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు. vijayawada లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ap congress మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు పర్యటించారు. సింగినగర్లోని వీధుల్లో తిరిగారు. నీళ్లల్లో నడుచుకుంటూ వెళ్లి వరద బాధితుల్ని పరామర్శించారు. వరద బాధిత కుటుంబాలకు దుప్పట్లు, వాటర్ బాటిళ్లు, ఆహారం అందించారు. ఎవరు వచ్చి తమను పరామర్శించలేదని, తమకు సాయం చేయలేదని బాధితులు రుద్రరాజుతో వాపోయారు. వరద బాధితులకు ధైర్యం చెప్పి సహాయం అందించారు సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు.